హలో నమస్తే అండి. నేను బిసిబేళబాత్కి రెడీ చేసుకుంటున్నాను. కారము, పెసరబ్యాళ్ళు, అటుకులు, టమాటా కట్ చేసుకున్న, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, సాంబార్ పొడి, కారం అంటే సాంబార్ పొడి, కూరగాయలు అన్నీ కట్ చేసుకున్నా. కూరగాయలు ఆలుగడ్డ, క్యారెట్, బీన్స్, బఠానీ, పచ్చెనిక్కాయలు అన్నీ వేసుకోవచ్చు. దీనికి ఏం స్పెషల్ అంటే అటుకులు, పెసరబ్యాళ్ళు స్పెషల్. చూడండి, పెసరబ్యాళ్ళు 2 లోటాలు అటుకులకి నేను ముక్కాలు లోటా పెసరబ్యాళ్ళు తీసుకున్నాను. ఇదంతా బాగా కడుక్కున్న పెసరబ్యాళ్ళు అవన్నీ. చూడండి, 2 లోటాలు అటుకులు తీసుకున్నా. అది కుక్కర్ పెట్టేసినాను. బ్యాళ్ళును, పెసరబ్యాళ్ళు, కూరగాయలన్నీ ఉడుకుతున్నాయి. నేను ఇక్కడ అటుకులన్నీ కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు నేను తిరువాత పెట్టుకుంటున్నా. ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఆవాలు, గోడంబి వేసుకుంటున్నా. అటుకుల బిసిబేళ బాతికి గోడంబి బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఇంగువ వేసుకుంటున్నా. మీకు పొద్దున్న బాక్సులకి బిర్యానీ రెడీ అవుతుంది. బిర్బిర్న చేసుకొని బాక్సులకు కానీ వేసుకోపోవచ్చు. ఇది అటుకుల బిసిబెళ్ళ బాతు. పెసరబ్యాళ్ళన్నీ, కూరగాయలన్నీ ఉడికినాయి. దీనికి చెనిక్కాయలు అవన్నీ టేస్ట్ బాగుంటాయి. పచ్చి కొబ్బరి నేను తురిమి వేసుకుంటున్నా. టమాటా వేసుకుంటున్నా. అటుకులు కానీ కడిగిండేవి అటుకులు కానీ వేసి పెట్టుకున్నా. అటుకులు కొన్నే వేసుకోండి, ఎక్కువ వేసుకునేకపోవద్దండి, కరెక్ట్ అల్తి. చింతపండు రసం వేసుకుంటున్నా. ఇది కొంచెము నీళ్ళగానే ఉంటేనే బిసిబేళ బాత్ బాగుంటుంది. సన్న గట్టిగా చేసుకోవద్దండి. ఉప్పు తగినంత ఉప్పు, చాలా రుచిగా ఉంటుంది. మీకు బిర్యానీ అయితే ఏమి దీనికి అంటే కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. సాంబార్ పొడి చూడండి, అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు నేను ఉడికించుకుంటున్నాను. అంతా ఉడికింది. ఏమంటే బిర్యానీ అయిపోతుంది మీకు. ఇది ఒక 10 నిమిషాల్లోనే బిసిబేళ బాత్ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది. తిరువాత వేసిండేది కదా గోడంబి అవన్నీ వేసుకున్నాను. చూడండి, రెడీ అయింది. నెయ్యి వేసుకొని బిసిబేళ బాత్. నమస్కారం.